నూతన సంవత్సరం వేళ జర్నలిజం పేరుతో ఉన్నటువంటి పత్రికలు, ఛానళ్ళు కనీసం ఈ కొత్త సంవత్సరం నుండి జర్నలిజాన్ని జర్నలిజం లాగా, అంటే కనీసం వార్తను వార్తలాగా క్యారీ చేసే అటువంటి మైండ్ సెట్ వాళ్ళకి కలగాలని, వాళ్ళెప్పటికీ మారరు అని చెప్పే నమ్మకం, కనీసం మారతారేమో అని చెప్పే ఆశ. అది సినిమాలో డైలాగ్ ఉంటుంది చూశారు అట్లా. సో కనీసం వార్తను వార్తలాగైనా క్యారీ చేసి మిగతా వాళ్ళ అభిప్రాయాన్ని ఎలాగైనా చెప్పనియండి, that is their rights అని చెప్పి ఆ పనైనా వీళ్ళు చెయ్యాలని చెప్పి వాళ్ళకు విష్ చేద్దాము అని చెప్పి డిసైడ్ అయ్యి ఆ క్రమంలో అలా డిజిటల్ పత్రికలు తిరగేసేటప్పుడు వైసీపీ ఆఫీస్ మీద దాడి అనే ఆ న్యూస్ను, సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఏ విధంగా, ఈ పత్రికలు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాజగురువు పత్రిక ఉంది, ఏ విధంగా క్యారీ చేశారా అని చూద్దామని చూస్తే ఎంత దుర్మార్గమయ్యా నిజంగానే. గుంటూరు వెస్ట్లో ఉన్నటువంటి వైసీపీ ఆఫీస్ మీదకు జెండాలు పట్టుకెళ్లారు, విజువల్స్ నీట్గా కనిపిస్తూ ఉన్నాయి, వైసీపీ జెండాలు తగలబెడుతున్నారు, టీడీపీ జెండాలు ఎగురుతున్నాయి, జనసేన టీడీపీ వాళ్ళు కనిపిస్తున్నారు, నినాదాలు చేస్తూ ఉన్నారు, అక్కడికి వెళ్ళి అద్దాలు పగలగొట్టారు. ఈ వార్తను కూడా వాళ్ళు ఏం క్యారీ చేశారు తెలుసా? అర్ధరాత్రి వైసీపీ మీద మందుబాబుల దాడి అట. అర్ధరాత్రి వైసీపీ ఆఫీస్ మీద మందుబాబుల దాడి అట. సరే హెడ్డింగ్ అట్లా పెట్టారేమో, న్యూస్ అన్న రాశారేమో ఎక్కడైనా అంటే, ఎక్కడే కూడా టీడీపీ జనసేన వాళ్ళు అక్కడికి వెళ్ళారు అని, అల్లర్లు చేశారు అని, అద్దాలు పగలగొట్టారని ఏమీ లేదయా. అర్ధరాత్రి అప్పుడు వైసీపీ పార్టీ కార్యాలయం మీదకి మందుబాబులు ఫుల్ దాగి అక్కడికి పోయి రాళ్ళు విసిరేశారు అని. దీన్ని కూడా ఇదేమన్నా జగన్ సర్కార్కి జగన్కి వ్యతిరేకంగా క్యారీ అవుతుందని వాళ్ళ ఆశ. అంటే మందుబాబులు కోపంగా ఉన్నారు, ఆ కోపంలో నుంచి మందుబాబులు రాళ్ళు విసిరేశారు, అబ్బో ఇంక మందు రేట్లు పెరిగిపోయినాయి, అబ్బో క్వాలిటీ మందు అందుబాటులో లేదు, అబ్బో ఏదో రకరకాల బ్రాండ్లు తీసుకొని వస్తున్నారని అట్లా అనుకోవాలి జనం, డిస్కషన్ అట్లా సాగాలి అని. ఎంత దగుల్బాజీ అసలు. వీళ్ళని నమ్మే వాళ్ళను నిజంగా గ్రేట్ అయ్యా. వీళ్ళు కాదు, వీళ్ళని నమ్ముతారు చూడండి, వీళ్ళని నమ్మి పత్రికల క్లిప్పింగ్లు షేర్ చేసేవాళ్ళు, వీళ్ళని నమ్మి ఇప్పటికీ అంత ఏమంటారు సర్క్యులేషన్ వీళ్ళంత టాప్లో అంత తోపుగా ఉండడానికి స్టిల్ వీళ్ళు ఇంకా మాయ చేయగలుగుతున్నారు అంటే జనాలు గ్రేట్ అయ్యా నిజంగానే. ఏం చేస్తారులే పాపం, వాళ్ళకి వీళ్ళు పూర్తిగా అబద్ధాలనే క్యారీ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు నిజమనుకుంటారు, వేరే ఆల్టర్నేట్ వాళ్ళు చూసుకుంటే తెలుస్తుంది.
టీడీపీ జనసేన దాడి చేస్తే ఎక్కడే కూడా ఇంత అన్యాయమా? మరి పోనీ వారాంత పలుకుల పత్రిక వాళ్ళన్నా కొంచెం బెటర్. టీడీపీ జనసేన శ్రేణులు కొంచెం అక్కడ అలజడి చేసే పోలీసులు వచ్చి దారిలోకి తెచ్చేశారా అని చెప్పారు రాశారు. కనీసం ఆ పార్టీ శ్రేణులు ఇలా అలజడి చేశారన్న రాశారు. కానీ చంద్రబాబు రాజగురువు పత్రిక మరీ అన్యాయం, దుర్మార్గం. అందుకే కనీసం ఈ పత్రిక ఆ పత్రికని కాకుండా కనీసం ఏ పార్టీలకి ఏ సొంత పత్రికలైనా న్యూస్ని న్యూస్ లాగైనా జనాలకు చేరవేయాలని, కనీసం అటువంటి మైండ్ సెట్ వాళ్లకు కలగాలి, అటువంటి ఆలోచనలు వచ్చే విధంగా వాళ్ళ మైండ్ కాసింత మారాలని చెప్పి, ఎప్పటికీ మారరనే నమ్మకం నాకైతే, అయినా మారాలనే ఆశతోటి నూతన సంవత్సర శుభాకాంక్షలు వాళ్ళకు కూడా.